బుల్లేట్ షోరూం లోని సర్వీసింగ్ సెంటర్ లో అగ్ని ప్రమాదం. 12 బుల్లెట్లు అగ్నికి ఆహుతయ్యాయి. ఇక పాత బస్తీ బహదూర్పుర ఎక్స్ రోడ్డు సమీపంలో రాయల్ ఎన్ఫీల్డ్ షోరూంలో సర్వీసింగ్ కు వచ్చిన 11 బుల్లెట్ బైక్లతో పాటు కొత్త బుల్లెట్ మంటలకు బూడిదయ్యాయి. ఇక సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పాయి. షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయని సమాచారం.
ज़्यादा अंदर तक मत जाओ।
Good morning. Morning 3:40కి మాకు కంట్రోల్ నుంచి కాల్ వచ్చింది. బహదూర్పుర చౌరస్తా దగ్గర royal Enfield showroom servicing centre లోపల ఫైర్ అవుతుందని కాల్ చేయడం జరిగింది. ఇక్కడ వెంటనే మేము ఇక్కడ స్పాట్కి వచ్చేసి చూసేసరికి లాక్స్ ఉన్నాయి. లాక్స్ రిమూవ్ చేసి సర్వీసింగ్ సెంటర్ లోపల ఉన్న బైక్లు 11 సర్వీసింగ్ బైక్లు, ఒక కొత్త బైకు వాటర్ తోటి ఆర్పడం జరిగింది. ఈ ఫైర్ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని భావిస్తున్నాము.
అదర్ వెహికల్ మాకు ఫైర్ ఇంకో వెహికల్ కూడా అసిస్టెంట్ కూడా పిలుచుకోవడం జరిగింది. గౌలిగూడ వెహికల్ మరియు సిఎల్బి వెహికల్ రెండు కలిపి ఫైర్ను పుట్టప్ చేయడం జరిగింది. ఇందుకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు.